ఓపికతో శ్రద్ధతో ఈ యాగం యాగాన్ని చూడటానికి వచ్చేటటువంటి వారికి గౌరవాన్ని ఇవ్వాలి రాజుగారు ఆజ్ఞగా మనం ఇవ్వాలి అని విశిష్ట మహర్షి తన సేనకులకు చెప్తున్నారు సర్వే పూజాం పూజా ప్రప్నువంతి సుసత్కృత ప్రయోక్తవ్య కమక్రోధ వశాదీ అన్ని వర్ణాల వారిని మనం పూజించాలయా సత్కరించాలి గౌరవించాలి అందుకు కావలసినటువంటి ఏర్పాటు చేయండి ఎవరైనా సరే వచ్చినటువంటి వారిలో కామ క్రోధాలతో కనుక ఆవేశంతో మాట్లాడిన వారిని అవమానించకూడదు ఇది ఈ నియమాన్ని గుర్తుపెట్టుకోండి యజ్ఞయాగాదులు నిర్వహించే చోట కామ కామక్రోధాలకి ఆవేశానికి తాగుండకూడదు వారిని మనం అవమానించవద్దు गौरवश्च महर्षि वसिष्ठमहर्षि यज्ञकर्म्यग्राः पुरुषाः शिल्पिनस्तथा तेषामपि विशेषेण पूजाकार्यायथाक्रमम् ते च पूजाकार्या स्युः संभृतां सर्वे वसुभिर्भोजनेन च యజ్ఞమునకు వచ్చేటటువంటి ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా పురుషులకి స్త్రీలకి శిల్పులకి విశేషించి గౌరవించాలి వాళ్ళని యజ్ఞయాగాదులు జరిగే ప్రదేశాలలో యజ్ఞయా యజ్ఞశాలలు నిర్మించి వసతి భవనాలు నిర్మించేటటువంటి శిల్పులని కార్మికులని అందరినీ గౌరవించాలి అర్హతకు తగ్గట్టు సత్కరించాలి వారందరినీ వారికి ఇవ్వవలసినటువంటి సంభావన అంతా తప్పనిసరిగా ఇవ్వాలి వారిని ధనమిచ్చి భోజనం పెట్టి గౌరవించాలి యథోచితంగా వారి ఈ పనులంతా చేయించుకోవాలి కనుక జాగ్రత్తగా వహించండి అందరి పట్ల అన్నాడు విశిష్టమహర్షి యథావం సునిహితిత్ పరిహీయతే తో ప్రీతస్నిగ్ధేన చేతసా అన్ని పనులు బాగా జరిగాయా బాగా జరగలేదా ఏదైనా నోటుపాట్లున్నాయా అనేటటువంటి విషయాలు చూసే సమయంలో ప్రేమతో మంచి మనస్సుతో చూడాలి ఆవేశ కావేశాలు పడకూడదు ఒక నిర్వహణలో అన్నాడు వశిష్ట మహర్షి యాగ నిర్వహణలో ఇవి జాగ్రత్తల గురించి చెప్తూ ఉన్నాడు తర్వే సమాగమ్య వశిష్ట్రవీతు